హాయ్, హలో అండి, నమస్తే. మీరు akkinefamily ఫ్యాన్సా? అయితే ఈ వీడియో మీకోసమే. NagaChaitanya, సాయి పల్లవి హీరో హీరోయిన్లుగా వచ్చిన తండేల్ చిత్రం సూపర్ డూపర్ సక్సెస్ అవ్వడంతో పాటు ఢిల్లీలో జరుగుతున్న ఓ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు akkineni family members. Akkineni Nageswararao గారి జీవిత చరిత్రను పుస్తక రూపంలో ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమం కోసమే narendramodi గారిని కలిశారు akkinefamily. అందుకు సంబంధించిన ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ అభిమానులతో పంచుకున్నారు. ఇదిలా ఉండగా తండేల్ చిత్రం సక్సెస్ పై NagaChaitanya కూడా స్పందించారు. నా పాజిటివ్ వైబ్స్ అంటూ Sobita ఫోటోను షేర్ చేయగా 9 నెలల తర్వాత నీ రియల్ ఫేస్ను చూస్తున్నాను అంటూ Sobita కామెంట్ చేసింది. ఏదేమైనా akkinefamily సంతోషాలతో నిండిపోవడం మనం ఈ వీడియోలో చూడొచ్చు. అక్కినేని ఫ్యామిలీకి సంబంధించిన ఈ లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అండ్ బుల్లితెర అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.